లేరు సార్. నాకు నాకు పని చేసుకొని కూడా అయితే లేదు. నా కాళ్ళ ప్రాబ్లంలు ఇట్లున్నాయి. నాకు తిననీకి తిండికి లేదు. నాకు రెంట్ రెంట్ కట్టుకోనికి కూడా ప్రాబ్లం ఉన్నది. రెంట్ కట్టనికి కూడా ఎవరు లేరు. నాకు భర్త లేరు, పిల్లలు లేరు, ఎవరు లేరనే బాధతోటి నిన్న తెలిసింది ఇక్కడ పోతే ప్రాబ్లం తీరుస్తారు అన్నానంటే నేను ఆ దానికోసం వచ్చిన. నాకు బీపీ షుగర్ ఉన్నది, ఆ ట్యాబ్లెట్లు వాడుకొని కూడా నా దాని డబ్బులు లేవు.
మా మాకు పింఛన్, ఆయన పింఛన్ రావాలి సార్. ఐదారు ఏళ్ళ అప్లికేషన్ పెట్టబట్టి పదేళ్ళ మేము ఇక్కడ బతకబట్టి మాకు ఇల్లు కావాలి. ఇల్లు లేదు. మా ఆధార్ కార్డు కొట్టి చూస్తే మాకు ఎక్కడే ఉన్నది అనేది కనబడుతుంది. అది చూసైనా సరే మాకు ఇంత ఇల్లు శాంక్షన్ చేయాలి. కోటర్సులు వస్తాయని కేసీఆర్ ఉండంగా అనుకున్నాం, కానీ మాకు రాలేదు. మాకు ఏమున్నది, ఉన్నోళ్ళకి వచ్చినాయి కానీ మాకు రాలే. మాకు ఇల్లు కావాలి, ఆయన కొద్దిగా పింఛన్ కావాలి. మాకు అత్తలేదు, అత్తలేదు. ఇగో అప్లికేషన్ పెట్టి ఎన్ని సంవత్సరాలు, ఇగో ఇగో చూడు, అప్లికేషన్ పెట్టి ఎన్ని ఏళ్ళు అవుతుంది. ఇగో పింఛన్ ఇంతవరకు రాలే. ఐదేళ్ళ ఐదు సంవత్సరాలే పెట్టి ఇంతవరకు పింఛన్ రాలే. ఆ ఇల్లు కూడా రెండు సార్లు అప్లికేషన్ పెట్టుకున్నాం డబల్ బెడ్రూమ్ అని, రాలే మాకు. ఇప్పుడు revanth reddy సార్ మాట్లాడే అవకాశం ఇచ్చిండు కాబట్టి మాకు మాకు ఇంత ఇల్లు ఆయనకు పింఛను కావాలి సార్. అంతకంటే ఎక్కువ మాకు ఎక్కడ ఆస్తున్నదా? ఏడా లేదు మాకు ఆస్తి. ఆధార్ కార్డు కొట్టి చూస్తే అంత కనబడుతుంది. మాకు ఇంత ఇల్లు కావాలి, ఆయనకు పింఛను కావాలి, అంతే అంతే సార్. మా బోడుప్పల్ మాది, ఆ బోడుప్పల్ గణేష్. మాకు ఈయనకు పింఛను ఐదు సంవత్సరాలు పెట్టి, ఇగో ఐదేళ్ళ సార్లు తిరుగుతూనే ఉన్నాం, పింఛను ఇయ్యలే. డబల్ బెడ్రూమ్కు రెండు సార్లు పెట్టుకున్నాం, ఇయ్యలే మాకు. ఇప్పుడన్నా అయితే ఏమన్నా ఆశ. ఇగో ఇయ్య నమ్మకం అంటే అందరినీ నమ్మినాం, ఆయన్ని కూడా నమ్ముతాను, చేస్తాడని అనుకుంటాను, చేస్తాడని నమ్మకం. ఇగో చూడు, ఐదు సంవత్సరాలు పింఛను పెట్టుకొని ఇంతవరకు రాలే మాకు. ఆయనకింత పింఛని, మాకింత ఇల్లు ఇస్తే మీ కిరాయి కుండి బతుకుతాను.
నా పేరు భాను తిరుపతి, కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండల్ తడకపల్లి తాండా. భూమి సమస్య మీద వచ్చిన. అయితే గత ప్ర ప్రభుత్వ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల పదిహేడులో భూమి సర్వే చేసినారు. చేసిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఆన్లైన్ నుంచి తొలగించినారు. ఆన్లైన్ నుంచి తొలగించినారు. ఎందుకు తొలగించారని ఎంఆర్ఓ దగ్గర ఆఫీస్ చుట్టూ పోతే మీ భూమి గవర్నమెంట్కి సంబంధించింది అని చెప్పారు. సార్, గవర్నమెంట్ సంబంధించింది అంటే మాకు ఉన్నదే ఒక ఎకరం ముప్పై ఏడు గుంటల భూమి.
ఎకరం ముప్పై ఏడు గుంటల భూమి తొలగి ఉన్నది. తెలుగు తొలగించారు. తొలగించినాక ఎంఆర్ఓ ఏం స్పందించడం లేదు. ఎంఆర్ఓ పట్వారి ఏం ఓ అప్పటి నుంచి కలుస్తూనేమో రెండు వేల పద్దెనిమిది నుంచి రోజు తిరుగుడే, నెలకొకసారి తిరుగుడే, ఇక వస్తుంది అప్పుడు ఈ చేస్తాం ఆ చేస్తాం ఈ చేస్తాం అని ఆయన మొత్తం నాంచిరు. నాంచినాక తర్వాత యాస్టాకొచ్చి యాస్టాకొచ్చి కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళాను. కలెక్టర్ సార్ దగ్గరికి పోతే కలెక్టర్ సార్ ఏం చేసిండు, అన్ని సర్టిఫి అన్ని బుక్ సర్టిఫికెట్స్ అన్నీ చూసి డాక్యుమెంట్స్ చూసి మళ్ళీ ఎంఆర్ఓకు ఫోన్ చేసిండు. ఎంఆర్ఓకు ఫోన్ చేస్తే ఎంఆర్ఓ సార్ ఏమంటాడంటే అది గవర్నమెంట్కి సంబంధించిన భూమి, మాతోని ఏమో చేస్తామని నాన్చుతారు ఎంఆర్ఓ సార్లు. ఇది నా ఆన్లైన్ నుంచి తొలగించిర్రు, ధరణిలో తొలగించిర్రు. అయితే ఎందుకు తొలగించిర్రు? మాకు ఇంతకుముందు ఎప్పుడు ఎప్పటి నుంచో తొక్క పాస్బుక్ నుంచి తాత ముత్తాతల నుంచి వచ్చిన భూమి మాకు ఇది ఇప్పటిది కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అప్పుడు నుంచే ఉన్నది తాత ముత్తాత నుంచి. ఎందుకు తొలగించారంటే గవర్నమెంట్ భూమి లావన్ పట్ట అది కాదని మాకు వాళ్ళు రెస్పాన్సిబుల్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తలేరు. పటవారి కలిస్తే కాదంటారు, ఎంఆర్ఓ కాదంటారు. లాస్ట్కు ఆర్డీఓ సార్ను కలెక్టర్ సార్ను ఆశ్రయిస్తే వాళ్ళు ఫోన్ చేస్తే కూడా రెండు వేల ఇరవైలో స్పందించలేదు. మొన్న రెండు వేల ఇరవై రెండులో అది మీ సేవలో పదిహేను వందలు కట్టి స్లా థర్టీ త్రీ మాడ్యూల్స్లో మిస్సింగ్ సర్వీస్లో అప్లై చేసిన చేసినాక కూడా కలెక్టర్ సార్ అప్రూవ్ చేసిండు. అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళా సీసీఎల్ లాగిన్ పోయిందట. సీసీఎల్ నుంచి సంవత్సరం పెండింగ్లో ఇక్కడనే పెండింగ్లో ఉంది. ఇక్కడ కూడా నాలుగు సార్లు తిరిగినా వాళ్ళు పై ఆఫీసర్లు అవుతుంది అవుతుంది అనుకుంటా పని చేస్తలేరు. మాకు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనైనా న్యాయం జరగాలని మేము ప్రజావాణికి వచ్చి కోరుకుంటున్నాము. లోపల సార్ను సార్ను కలిపి అప్లికేషన్ ఇచ్చినాము. ఈ వాళ్ళు ఏమన్నారు అంటే మీకు సెల్కు మెసేజ్ వస్తుంది అని అన్నారు. అప్లికేషన్ ఉన్నది సార్, ఇగో మాకు ఏమి ఇవ్వాలి ఇటువంటి అన్ని జిరాక్స్ పెట్టి అప్లికేషన్ ఇచ్చాను. ఇగో అయితే మెసేజ్ వస్తుంది సెల్ సెల్కు అని. ల్యాండ్ ఎకరా ముప్పై ఏడు గుంటలు సార్ ఇది. ఒక ఎకరా ముప్పై ఏడు గుంటలు ధరణి నుంచి తీసేసిర్రు. కబ్జాలో మేమే ఉన్నాం, వరి పంట పండిస్తున్నాం, కబ్జాలో ఉన్నాం కానీ ధరణిలో తీసేసిర్రు. రైతు బంధు కూడా అసలేదు. ఈ ఆఫీస్ చుట్టూ తిరిగినా కానీ వాళ్ళు స్పందించడం లేదు. ఎవరైతే సీక్రెట్గా వాళ్ళ ఎంఆర్ఓకు పటవారులకు అడిగినంత డబ్బులు ఇస్తారో వాళ్ళకే పా పాస్బుక్లు చేసిర్రు. అప్పుడు ఇందులో ఈ ఐదు వందల నలభై రెండు ఎకరాల భూమిలో నలభై ఒక ఎకరాల వాళ్ళకు రై పాస్బుక్లు వచ్చినాయి తతిమూలకు. మేము న్యాయంగా కొట్లాడితే మాకు దగ్గర డబ్బులు లేవు, న్యాయంగా పోతే మాకు పని కాలేదు. వాళ్ళకు డబ్బుతోని అడిగినంత సీక్రెట్గా ఇచ్చిన వాళ్ళకే వాళ్ళకు పట్టాలు పోయినాయి. మాకు ఈ పట్టా రాలేదు సార్. మాకు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అయినా కానీ మాకు గరీబులను ఆదుకుంటాడని సహాయశక్తులా కోరుకుంటున్నాం.